ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా అన్ని పాఠశాలల వారు, అంటే primary school, U P school, high school అన్ని పాఠశాలల వారు Eco Clubs for Mission Life ఈ వెబ్సైట్లో కంపల్సరీగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక ఫ్లోరా క్యూఆర్ కోడ్ను కూడా విద్యార్థుల చేత జనరేట్ చేయించాల్సి ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ని ప్రింట్అవుట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఫ్లోరా క్యూఆర్ కోడ్ని ఏ విధంగా జనరేట్ చేసుకోవాలి, అదేవిధంగా ఈ Eco Clubs for Mission Life ఈ వెబ్సైట్లో ఈ విధంగా అన్ని పాఠశాలల వారు ఆ కార్యక్రమానికి సంబంధించి ఆ ఫొటోస్ను, ఆ ఈవెంట్ వివరాలను ఏ విధంగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి, ఏ విధంగా ఈ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ వరల్డ్ ఎర్త్ డే ఈ కార్యక్రమానికి సంబంధించి సమగ్ర శిక్ష వారి ప్రొసీడింగ్స్ కానీ, ఈ రిజిస్ట్రేషన్ లింక్ కానీ, ఈ క్యూఆర్ కోడ్ జనరేట్ చేసే ఈ సైట్ లింక్ కానీ ఇవన్నీ కూడా నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే Eco Clubs for Mission Life school registration link అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ Eco Clubs for Mission Life దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు సమగ్ర శిక్ష వారు ఇచ్చిన ఈ ఎకో క్లబ్స్ దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీకు ఉంటుంది. ఈ వరల్డ్ ఎర్త్ డే అనేది ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మనం కండక్ట్ చేయాలి అన్ని పాఠశాలల్లో. దానికి సంబంధించి సమగ్ర శిక్ష వారి ఉత్తర్వులు కానీ, అదేవిధంగా క్రిందకి వస్తే ఆ ప్రొసీడింగ్స్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక ఎస్ఓపిని తెలుగులో కూడా ఇవ్వటం జరిగింది. అసలు ఈ కార్యక్రమాన్ని ఎందుకు జరపాలి, క్యూఆర్ కోడ్స్ని ఏ విధంగా జనరేట్ చేయాలి, ఏ విధంగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలనేది ఒక ఎస్ఓపి కూడా ఇచ్చారు. అది కూడా తెలుగులో ఉంటుంది. అది కూడా ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ ఇరవై రెండో తారీఖున నిర్వహించవలసిన యాక్టివిటీస్ కూడా ఇక్కడే ఈ లింక్లో ఉంటాయి. అదేవిధంగా ఈ ఎకో క్లబ్స్ ఫర్ మిషన్ లైఫ్లో స్కూల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నాం కదా, ఆ రిజిస్ట్రేషన్ లింక్ కూడా ఉంటుంది. నెక్స్ట్ క్యూఆర్ కోడ్ ఒకటి, ఫ్లోరా క్యూఆర్ కోడ్ విద్యార్థుల చేత జనరేట్ చేయించాల్సి ఉంటుంది. ఆ సైట్ లింక్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఈ అమరావతి టీచర్ డాట్ కామ్ ఈ వెబ్సైట్ నుంచి మీరు ఇక్కడ ఈ లింక్ మీద క్లిక్ చేసేసి ఈ వివరాలన్నింటినీ మీరు తెలుసుకోవచ్చు. ఇక్కడ దీంట్లో మనకి సమగ్ర శిక్ష వారు ఒక ఎస్ఓపి ఇచ్చారు. దాని గురించి చూసి తర్వాత ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా క్యూఆర్ కోడ్ని ఫ్లోరా క్యూఆర్ కోడ్ జనరేట్ చేసుకోవాలని చూద్దాం. ముందుగా ఈ ఎస్ఓపి ఈ తెలుగు డాక్యుమెంట్ మీద క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్ ఫైల్ ఒకటి డౌన్లోడ్ అవుతుంది. దీంట్లో దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అంటే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరల్డ్ ఎర్త్ డే జరపాలి.
ఈ డే సందర్భంగా పర్యావరణం పర్యావరణం పట్ల అవగాహనని విద్యార్థుల్లో పెంపొందించడమే ప్రధాన లక్ష్యం అన్నమాట. ఈ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా మన పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులు వీరందరూ కూడా ఉపాధ్యాయుల యొక్క సహకారంతో క్యూఆర్ కోడ్స్ని తయారు చేసుకోవాలి. ఈ క్యూఆర్ కోడ్స్ని ఏ విధంగా చేయాలనేది నేను ఇదే వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్స్ వేటి మీద తయారు చేస్తారంటే మన పాఠశాల ప్రాంగణంలో ఉన్న మొక్కల మీద క్యూఆర్ కోడ్స్ని తయారు చేయాలి. అంటే ఇక్కడ మనకి ఫ్లోరా అంటే వృక్షజాలం అని అర్థం. ముందుగా విద్యార్థుల చేత మన పాఠశాల ఆవరణలో ఉన్న మొక్కలకు సంబంధించి అవి ఏ రకమైన మొక్కలైనా అవ్వచ్చు, మొక్కలైనా అవ్వచ్చు, చెట్లైనా అవ్వచ్చు, అవి పూల మొక్కలైనా అవ్వచ్చు, పొదలైనా అవ్వచ్చు, వీటన్నిటి గురించి ముందుగా విద్యార్థులందరూ ఒక సమాచారాన్ని సేకరించాలి. ఆ సమాచారాన్ని ఒక పట్టికలో తయారు చేసుకోవాలి. తర్వాత ఒక క్యాటలాగ్ మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం మీద ఇక్కడ జరిగే కార్యక్రమం ఏంటంటే మన పాఠశాలలోని విద్యార్థులు మన పాఠశాలలో ఉన్న మన పాఠశాల ఆవరణలో ఉన్న మొక్కలకు సంబంధించి అవగాహన పెంపొందించుకోవటం. అంటే వారు అన్ని మొక్కలైనా అవ్వచ్చు, లేదంటే ఒక చెట్టు అయినా అవ్వచ్చు. ఏదో మన పాఠశాలలో ఒక మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ మామిడి చెట్టుకి సంబంధించి వారు పూర్తి ఇన్ఫర్మేషన్ని ఆన్లైన్లో అంటే డిజిటల్ ద్వారా ఆన్లైన్లో ఆ సమాచారాన్ని మొత్తాన్ని సేకరించి ఆ సమాచారం మొత్తాన్ని ఒక క్యూఆర్ కోడ్లో నిక్షిప్తం చేయాలి. అంటే ఒక క్యూఆర్ కోడ్ని జనరేట్ చేయాలి. ఆ క్యూఆర్ కోడ్ని ప్రింట్అవుట్ తీసుకొని తర్వాత దానిని లామినేషన్ చేసి ఈ విధంగా ఆ మామిడి చెట్టుకి ట్యాగ్ చేయాలి. ఇది అన్నమాట చేయాల్సిన పని. అంటే విద్యార్థులు ఆ మొక్కలకు సంబంధించి ఫ్లోరా క్యూఆర్ కోడ్ అంటాం దీన్ని. ఆ ఫ్లోరా క్యూఆర్ కోడ్ని ఏదో ఒక మొక్క అయినా అవ్వచ్చు, లేదంటే అన్ని మొక్కలకు సంబంధించి అయినా అవ్వచ్చు. ఏదో ఒక మొక్క తీసుకుని దానికి సంబంధించి సమాచారం సేకరించడం, ఆ సమాచారం మొత్తాన్ని క్యూఆర్ కోడ్లో జనరేట్ చేయటం, ఆ క్యూఆర్ కోడ్ని ప్రింట్అవుట్ తీయటం, లామినేషన్ చేయటం, మొక్కకి ట్యాగ్ చేయటం. దీనిని ఉపాధ్యాయులు ఫోటో తీయాలన్నమాట. ఇట్లా ట్యాగ్ చేసిన తర్వాత అంటే ఈ ఇదంతా ఈ కార్యక్రమం మొత్తం జరిగేటప్పుడు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి సంబంధించి ఫొటోస్ని తీసుకొని వీటిని Eco Clubs for Mission Life వెబ్సైట్లో ఈ కార్యక్రమ ఫొటోస్ అన్నిటిని అప్లోడ్ చేయాలి. కాబట్టి దీంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి మీరు చదువుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్ని ఏ విధంగా జనరేట్ చేయాలి అనేది ఒక ఎగ్జాంపుల్తో ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ఫైనల్గా క్యూఆర్ కోడ్ జనరేట్ చేసిన తర్వాత దాన్ని లామినేషన్ చేసి ఈ విధంగా మొక్కకి ట్యాగ్ చేయాలన్నమాట. ముందుగా క్యూఆర్ కోడ్ని ఏ విధంగా జనరేట్ చేయాలని చూద్దాం. అది అయిపోయిన తర్వాత ఆన్లైన్లో ఎకో క్లబ్స్ వెబ్సైట్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చూద్దాం. ఇక్కడ క్యూఆర్ కోడ్ రిజిస్ట్రేషన్ రెండు కంపల్సరీ జరగాలి. రిజిస్ట్రేషన్ అయితేనే మన పాఠశాల పెండింగ్ లిస్ట్లో పోవటం జరుగుతుంది. కాబట్టి ముందుగా క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసుకోవడానికి ఇదే వెబ్సైట్లో Flora Q R code generator link ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, Q R code monkey dot com. ఇది ఫ్రీ వెబ్సైట్ అనమాట.
ఈ సైట్లో మనం క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసుకోవచ్చు ఫ్రీగా. మనం ఇక్కడ ఆ క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసేటప్పుడు ఆ డేటా మొత్తాన్ని టెక్స్ట్ రూపంలో విద్యార్థుల చేత మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఆ టెక్స్ట్ని ఇక్కడ మనం ఇక్కడ ఇవ్వాలన్నమాట. Your text ఉంది కదా, ఇక్కడ ఆ టెక్స్ట్ని పేస్ట్ చేయాలి. దాని కొరకు ఇక్కడ మనం టెక్స్ట్ అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాం. అంటే ఇక్కడ ఏం లేదు, విద్యార్థులు మన పాఠశాల ఆవరణలో ఉన్న ఏదో ఒక చెట్టు తీసుకొని ఆ చెట్టు గురించి సమాచారాన్ని సేకరించి ఆ మ్యాటర్ని ఇక్కడ పేస్ట్ చేయాలి డిజిటల్గా అనమాట. ఇక్కడ ఫిజికల్గా చేస్తాము, అదేవిధంగా డిజిటల్గా కూడా చేయాలి. డిజిటల్గా చేస్తేనే మనకి క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ డిజిటల్గా మ్యాటర్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. దాని కొరకు మనం టైప్ చేయకుండా ఈజీగా చేయవచ్చు గూగుల్లో లేదంటే చాట్ జీపీటీ. ఈ విధంగా టెక్నాలజీని ఉపయోగించి ఏదైనా సరే మనం ఈ మ్యాటర్ని జనరేట్ చేసుకోవచ్చు. సపోజ్ ఇక్కడ గూగుల్లో కావాలనుకోండి, సపోజ్ మీ పాఠశాల ఆవరణలో ఒక మ్యాంగో ట్రీ ఉందనుకోండి, ఆ మ్యాంగో ట్రీ గురించి విద్యార్థులు ఇప్పుడు క్యూఆర్ కోడ్ని జనరేట్ చేయాలనుకోండి, గూగుల్లో మ్యాంగో ట్రీ ఫుల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఈ విధంగా గూగుల్లోనైనా సెర్చ్ చేయవచ్చు. ఇలా గూగుల్లో సెర్చ్ చేస్తే ఇక్కడ మనకి మ్యాటర్ వస్తుంది. ఈ మ్యాటర్ని మొత్తాన్ని కాపీ చేసేసి ఇక్కడ పేస్ట్ చేయవచ్చు. లేదనుకోండి చాట్ జీపీటీలో అయినా సరే మనం ఇక్కడ ఈ మ్యాంగో ట్రీ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి ఈ విధంగా మనం ఈ చాట్ జీపీటీలో అడిగినా కూడా మనకి ఇక్కడ ఈ మ్యాంగో ట్రీకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇక్కడ ఈ చాట్ జీపీటీలో కానీ గూగుల్లో కానీ ఎలాగైనా సరే విద్యార్థులు ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయాలి. అది ఎలాగైనా సరే వారు ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయవచ్చు. కాబట్టి కంపల్సరీగా ఇలాగే చేయాలని లేదు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ టెక్స్ట్ మొత్తాన్ని కాపీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చాట్ జీపీటీలో ఇక్కడ మనకి ఈ మ్యాంగో ట్రీ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అదేవిధంగా గూగుల్లో కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ మంకీ ఈ వెబ్సైట్లో టెక్స్ట్ అని చెప్పి ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఈ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని విద్యార్థులందరూ ఇప్పుడు సేకరించారు. ఈ ఇన్ఫర్మేషన్ని ఇక్కడ మనం క్యూఆర్ కోడ్ జనరేట్ చేస్తాము. దీని కొరకు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ జనరేట్ క్యూఆర్ కోడ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. ఈ క్యూఆర్ కోడ్కి ఒకవేళ కలర్స్ సెట్ చేసుకోవాలన్నా కూడా సెట్ కలర్స్ అని చెప్పేసి కలర్స్ సెట్ చేసుకోవచ్చు. యాడ్ లోగో అని చెప్పి లోగో యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ అవసరం లేదు. మనం ఇక్కడ టెక్స్ట్ అని చెప్పిస్తాము, ఆ మ్యాటర్ ఇస్తాము, జనరేట్ క్యూఆర్ కోడ్ అంటాము. ఇవ్వగానే ఇక్కడ మనకి క్యూఆర్ కోడ్ అనేది ఇక్కడ మనకి జనరేట్ అయిపోయింది. తర్వాత డౌన్లోడ్ పిఎన్జి అని చెప్పి దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే your Q R code is being generated, please do not refresh or close the window. ఇక్కడ మనం కొంతసేపు వెయిట్ చేయాలన్నమాట. వెయిట్ చేస్తే మనకి ఈ క్యూఆర్ కోడ్ అనేది పిఎన్జి ఫార్మాట్లో మనకి డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేయండి. దాన్ని ఓపెన్ చేస్తే క్యూఆర్ కోడ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ని మీరు స్కాన్ చేస్తే ఇందాక మనం ఇక్కడ టెక్స్ట్లో ఏ మ్యాటర్ అయితే ఇచ్చామో ఆ మ్యాటర్ మొత్తం మనకి అక్కడ కనిపిస్తుంది. కావాలంటే మీరు మీ యొక్క మొబైల్లో క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా స్కాన్ చేస్తే ఈ టెక్స్ట్ మొత్తం వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ క్యూఆర్ కోడ్ని ప్రింట్అవుట్ తీసి ఈ విధంగా లామినేషన్ చేసి ఆ మ్యాంగో ట్రీకి అంటించాల్సి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్క విద్యార్థి ఏదో ఒక చెట్టు గురించి ఆ ఆవరణలో ఉన్న ఆ చెట్టు యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి క్యూఆర్ కోడ్ని ట్యాగ్ చేసి ఈ విధంగా చెట్టుకి ట్యాగ్ చేయాలి. దీనిని మనం ఫ్లోరా క్యూఆర్ కోడ్ జనరేషన్ అంటాం. ఈ విధంగా విద్యార్థుల చేత ఫ్లోరా క్యూఆర్ కోడ్ని జనరేట్ చేయాల్సి ఉంటుంది. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు మనం ఫొటోస్ని క్యాప్చర్ చేస్తాము, అంటే ఫొటోస్ తీసుకుంటాము. తర్వాత ఇప్పుడు మన పాఠశాలకు సంబంధించి ఈ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా ఈ ఎకో క్లబ్స్ ఫర్ మిషన్ లైఫ్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఈ ఫొటోస్ అన్నింటిని ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా అమరావతి టీచర్ డాట్ కామ్లో ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. Eco club for mission life school registration link ఉంది కదా, ఈ రిజిస్ట్రేషన్ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ లాగిన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు స్కూల్ లాగిన్ అని చెప్పి ఉంటుంది. స్కూల్ లాగిన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇచ్చేసేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. అప్పుడు యూడైజ్లో ఏ మొబైల్ నెంబర్ అయితే రిజిస్టర్ అయి ఉంటుందో ఆ మొబైల్కి ఓటీపీ వెళ్తుంది. అదేవిధంగా యూడైజ్లో ఏ మెయిల్ ఐడి అయితే ఉందో ఆ మెయిల్ ఐడికి కూడా ఓటీపీ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి, రిజిస్టర్డ్ మొబైల్కి వచ్చిన ఆ ఓటీపీని ఇక్కడ ఇచ్చేసేసి ఎంటర్ ఓటీపీ వద్ద ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ని యాజ్ టీజ్గా ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా లాగిన్ అవ్వగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ముందేం చేయాలంటే మనం క్రియేట్ ఈవెంట్ అంటే ఇక్కడ మనకి లాగిన్ అవ్వగానే రిజిస్ట్రేషన్ అయినట్లు కాదు, క్రియేట్ ఈవెంట్ ఉంది కదా, దీంట్లోకి వెళ్ళి మనం ఒక ఈవెంట్ని క్రియేట్ చేస్తే అప్పుడు మనం ఈ కార్యక్రమానికి సంబంధించి రిజిస్ట్రేషన్ పూర్తయినట్లు లెక్క. అదేవిధంగా ఇది మొత్తం స్పెషల్గా మన పాఠశాల పేరు మీద ఉంటుంది కాబట్టి మన పాఠశాల వారు రిజిస్ట్రేషన్ అయినట్లు అవుతుంది. కాబట్టి దీంట్లో మనం చేయాల్సింది ఏంటంటే క్రియేట్ ఈవెంట్ ద్వారా మనం ఈవెంట్ని క్రియేట్ చేస్తాము. తర్వాత ఈవెంట్ మేనేజ్మెంట్లో ఆ ఈవెంట్కి సంబంధించి మనం కొన్ని డేటా ఇస్తాము. తర్వాత ఫ్యాకల్టీ మేనేజ్మెంట్, ఈ మూడింటిని మనం ఇప్పుడు ప్రెజెంట్ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ క్రియేట్ ఈవెంట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ప్రతిదానికి ఇక్కడ మనకి వాయిస్ రికగ్నిషన్ కూడా వస్తుంది. ఇక్కడ నేమ్ ఆఫ్ the event వద్ద మనం ఇక్కడ ఈవెంట్ పేరు ఇవ్వాలి. అంటే ఇప్పుడు ప్రెజెంట్ మనం ఏ ఈవెంట్ చేస్తున్నామంటే వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా మనం ఈ ఈవెంట్ని జరుపుతున్నాం కాబట్టి ఇక్కడ మీరు వరల్డ్ ఎర్త్ డే అని చెప్పేసి ఏప్రిల్ ట్వంటీ సెకండ్ అని చెప్పి ఇక్కడ ఇవ్వండి ఈవెంట్ నేమ్ వద్ద. ఈ విధంగా ఇక్కడ మనం బ్రీఫ్ డిస్క్రిప్షన్ కూడా ఇస్తాము. అంటే ఇక్కడ మనం ఈ ఈవెంట్లో మనం చేస్తుంది ఏంటంటే క్యూఆర్ కోడ్స్ని జనరేట్ చేస్తున్నాం కాబట్టి ట్రీస్, ప్లాంట్స్కి సంబంధించి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి మనం అదే ఇక్కడ మనం టైప్ చేసామన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ మిషన్ లైఫ్ థీమ్ వద్ద ఇక్కడ మనం ఒక థీమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. దీంట్లో ఇది వచ్చేసరికి హెల్తీ లైఫ్ స్టైల్ అనమాట. తర్వాత మిషన్ లైఫ్ సబ్ థీమ్స్, దీంట్లో వచ్చేసరికి మనం ఇక్కడ ఫ్లోరా క్యూఆర్ కోడ్స్ని జనరేట్ చేస్తున్నాం కాబట్టి ఫ్లోరా క్యూఆర్ కోడ్స్ అని చెప్పి దీన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే ఇంకా నెక్స్ట్ ఇంకోటి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చేసేది ఫ్లోరా క్యూఆర్ కోడ్ జనరేషన్ కాబట్టి అది ఒకటే ఇచ్చాము. నెక్స్ట్ మోడ్ ఆఫ్ ఇంప్లిమెంటేషన్, ఇక్కడ వచ్చేసరికి మనం డిజిటల్గా చేస్తున్నాం కాబట్టి డిజిటల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ టైప్ ఆఫ్ ఈవెంట్, ఇక్కడ వచ్చేసరికి యాక్షన్ అండ్ అవేర్నెస్ బోత్, అంటే యాక్షన్ అండ్ అవేర్నెస్ రెండు వస్తాయి కాబట్టి ఇక్కడ బోత్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత నంబర్ ఆఫ్ ఈవెంట్స్, తర్వాత డేట్ అండ్ టైము, ఇక్కడ మనం ఏ రోజైతే మనం ఈ ఈవెంట్ని మనం క్రియేట్ చేస్తున్నామో ఆ డేట్ ఇస్తాము. అదేవిధంగా ఇక్కడ మన పాఠశాలలో ఎన్ని గంటలకి మనం ఈరోజు మన పాఠశాలలో ఎన్నింటికి నిర్వహిస్తున్నామో ఇక్కడ డేటు టైం కూడా సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ స్టేటు, డిస్టిక్ ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సిటీ వద్ద ఇక్కడ మనం మాన్యువల్గా సిటీ ఇస్తాము. ఈ క్రియేట్ ఈవెంట్లో ఈ విధంగా డేటా ఇచ్చేసేసి మనం ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఈవెంట్ రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఈవెంట్ లిస్ట్ అని చెప్పి ఆ ఈవెంట్ లిస్ట్లో కూడా అది మనకి కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈవెంట్ నేము మనం ఏమి ఇచ్చాము అనేది ఇక్కడ మనకి మొత్తం ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట. దీన్ని మనం ఎడిట్ చేయాలనుకుంటే మరలా ఎడిట్ మీద క్లిక్ చేసేసి ఆ ఈవెంట్ని మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఆ ఈవెంట్ ఎక్కడ ఎడిట్ అవుతుందంటే ఈవెంట్ మేనేజ్మెంట్లో ఎడిట్ అవుతుంది. అంటే ఇక్కడ మనం క్రియేట్ ఈవెంట్ ద్వారా మనం ఈవెంట్ని క్రియేట్ చేసాము. నెక్స్ట్ ఈవెంట్ మేనేజ్మెంట్లోకి వెళ్ళిపోయి ఇంకా మనం అడిషనల్ వివరాలు ఇస్తాం అనమాట. కాబట్టి ఇది స్టెప్ టూ. దీంట్లో ఇప్పుడు మనం క్రియేట్ చేసింది ఏంటి, వరల్డ్ ఎర్త్ డే అని చెప్పి ఇచ్చాం కాబట్టి దీనిని సెలెక్ట్ చేయాలి. దీన్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి ఆ ఈవెంట్కి సంబంధించి ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనం ఇస్తాము. ఈ పైది అనేది ఇందాక మనం ఇచ్చేసిందే. ఇక్కడ does this event include a technological intervention వద్ద ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఇక్కడ నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఇక్కడ ఎంతమంది పార్టిసిపెంట్స్ ఈరోజు పాల్గొన్నారనేది ఇక్కడ ఇస్తాము. ఈ డేటా ఇప్పటికిప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సపోజ్ ఇది ప్రైమరీ నుంచి హై స్కూల్ వరకు ఉంటుంది కాబట్టి ఏజ్ ప్రకారం ఇక్కడ డేటాను అప్లోడ్ చేయాలి. ఇక్కడ త్రీ టు ఎయిట్ ఎనిమిది సంవత్సరాల లోపు ఎంతమంది ఈ ఈవెంట్లో పాల్గొన్నారనేది ఇక్కడ మనం ఈ విధంగా నెంబర్ ఇస్తాం అనమాట. ఒకవేళ ఆ ఏజ్ గ్రూప్ లేకపోతే జీరో ఉంచేసేయండి, ఎందుకంటే ప్రైమరీకి అన్ని ఏజెస్ ఇక్కడ మనకి అప్లికబుల్ అవ్వవు కాబట్టి. ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటే, అదేవిధంగా ఇక్కడ మీరు జియో ట్యాగ్డ్ ఫొటోస్ అని చెప్పేసి ఇక్కడ మీరు ఫోటో తీసేటప్పుడు జియో ట్యాగ్డ్తో ఉండాలి ఆ ఫోటో. అంటే మీరు జియో ట్యాగింగ్ కెమెరా అని చెప్పేసి ప్లే స్టోర్లో ఉంటుంది. ఆ జియో ట్యాగింగ్ కెమెరాతోనే ఆ రోజు ఫొటోస్ తీయాలి.
విద్యార్థులు అందరూ ఈ క్యూఆర్ కోడ్స్ని తయారు చేస్తున్నట్లుగా ఆ ఈవెంట్కి సంబంధించి ఆ ఫొటోస్ని ఆ జియో ట్యాగింగ్ కెమెరాతో తీసి వాటిని మాత్రమే ఇక్కడ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం అప్లోడ్ సంబంధించి ఫోటో క్యాప్షన్ ఇవ్వాలి. అంటే ఇక్కడ వరల్డ్ ఎర్త్ డే సందర్భంగా ఇస్తున్నాం కాబట్టి వరల్డ్ ఎర్త్ డే ఈవెంట్, లేదంటే Q R code generation, Flora Q R code అని చెప్పి ఇవ్వవచ్చు. నెక్స్ట్ వీడియోస్ ఏమైనా మీరు తీసి ఉన్నట్లయితే ఆ వీడియోస్ని కూడా అప్లోడ్ చేయవచ్చు. వీడియో అప్లోడ్ చేస్తే ఆ వీడియో ఏంటి అనేది క్యాప్షన్ ఇక్కడ మనం ఇస్తాము. Next number of saplings planted, ఎన్ని మొక్కలని మనం ఈ ఈవెంట్ సందర్భంగా మనం నాటాము, కొత్త ఎవరైనా విద్యార్థులు చేత నాటిస్తుంటే మనం ఇక్కడ ఆ నంబర్ ఆఫ్ సాప్లింగ్స్ అని చెప్పి ఇక్కడ మనం ఆ డేటా ఇవ్వాలి. తర్వాత number of nature walks conducted, తర్వాత number of trees labelled with Q R codes, ఎన్ని ట్రీస్ ఈ క్యూఆర్ కోడ్తో మనం లేబుల్ చేశారు విద్యార్థులు అనేది, ఎన్ని క్యూఆర్ కోడ్స్ అయితే జనరేట్ చేస్తారో అంత నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చేసేసి అప్డేట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈవెంట్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈవెంట్ మేనేజ్మెంట్లో మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని మనం ఎన్నిసార్లు అయినా సరే ఈ విధంగా మనం అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఫ్యాకల్టీ మేనేజ్మెంట్లో ఈ ఈవెంట్ని ఎవరు కండక్ట్ చేస్తున్నారు అంటే పాఠశాలల్లో ఎవరైతే దీనిని కండక్ట్ చేస్తున్నారో వారి యొక్క పేరు ఇస్తారు, వారి యొక్క ఈమెయిల్ ఐడి, వారి యొక్క ఎంప్లాయ్ ఐడి, వారి యొక్క కాంటాక్ట్ నెంబరు, ఈ వివరాలు ఇచ్చేసేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ కూడా సబ్మిట్ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ ఎకో క్లబ్ మిషన్ లైఫ్ ఈ వెబ్సైట్లో క్రియేట్ ఈవెంట్ ద్వారా మనం ఈవెంట్ని క్రియేట్ చేస్తాము. అంటే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత మేనేజ్మెంట్లోకి వెళ్ళిపోయి అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాము, ఫొటోస్ని అప్లోడ్ చేస్తాము. తర్వాత ఫ్యాకల్టీ మేనేజ్మెంట్లో ఒక ఉపాధ్యాయుని యొక్క పేరుని ఇక్కడ ఈ ఫ్యాకల్టీ మేనేజ్మెంట్లో యాడ్ చేస్తాము. కాబట్టి ఈ విధంగా అమరావతి టీచర్ డాట్ కామ్ వెబ్సైట్లో మీరు Eco Clubs for Mission Life ఈ రిజిస్ట్రేషన్ లింక్ని ఓపెన్ చేసేసి పూర్తి ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన ఈ ఎస్ఓపి చదవండి. తర్వాత ఈరోజు ఈ యాక్టివిటీస్ని కండక్ట్ చేయండి. ఈ క్యూఆర్ కోడ్ని జనరేట్ చేసేసి ఈ విధంగా ఈ mission club for mission life ఈ వెబ్సైట్లో ఈవెంట్ని ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది.